సూపర్ టేస్ట్, అమోఘం టేస్ట్ అయితే చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు నేను చేయవలసిన రెసిపీ ఏంటో చూద్దాం రండి. అదండి మన ఇంటికాడైతే కోస అదే నున్న బీరకాయ అంటాం కదండి, అవి ఇది ఈ లోన్ అంతా తీసి ఇదిగో రైస్, హల్దీ మాస్రీ రైస్, ఇస్బెన్, కొత్తిమీర, లిమోన్, టమాటా, ఉల్లిపాయ, ఇవన్నీ ఇలాగా చేయాలండి, మ్యాక్స్ చేయాలి. ఇది దానిమ్మకాయదండి సాసు, అది చింతపండుది, ఇది మసాలా కొంచెం మద్రాస్ పౌడరు, టమాటా సాస్, మాజీ అని చెప్పాను కదండి. ఇలాగా ఇక్కడికి ఇలా కోసుకుంటే అంటే లోన్కి కొంచెం మనకి అదే దుంపలా చెక్కింది ఉంటుంది కదా, దీనికి ఇలాగా తీసుకుంటే లోన్దంతా మిశ్రమం అంతా వచ్చేస్తుంది. అంతే. లేతగా ఉండాలి, ముదురుగా ఉండకూడదు. దీనికి మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. లోన్దంతా చూడండి అయిపోయింది. ఇంకా అన్నీ ఇంకంతే, ఇంకా అలా రౌండ్ షేప్లో చేసుకుని లోన్ తీసేయడమే. చూపించాను కదండి, ఇదిగో ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇప్పుడు మనం అన్నీ ఇదిగో ఈ రైసు మాసరి ఇలా వేసుకుని చేసుకొని మొత్తం అన్నీ కొత్తిమీర, రబిల్ ఇస్మంత్ అంటారు అదే జీలకర్ర ఆకు, మొత్తం టమాటా, అది ఉల్లిపాయలది, కొంచెం టేస్ట్కి ఎల్లుల్లిపాయ మాట, కొంచెం ఎక్కువ కాదు, లెమన్ జ్యూస్, రుచికి సరిపడినంత ఉప్పు, కావాల్సిన మసాలా అదే మద్రాస్ పౌడరు కొంచెం రెండు స్పూన్లు సరిపోతుంది రెండు. ఇంకా అందులో సాసు, టమాటా సాసు, దానిమ్మకాయది సాసు, పుల్లగా ఉంటుంది అన్నమాట వేస్తే. ఇవన్నీ వేస్తే బాగుంటుంది, పుల్ల పుల్లగా అందులోకి వెళ్తుంది, అందులో పెడతాం కదండి లోన, కొంచెం రుచిగా ఉంటుంది. చింతపండు వేసుకోవడం, ఇలాగే కలిపేసుకొని పెట్టుకోవడం, ఇంకేమీ లేదు. ఎందుకంటే రైస్ తక్కువ, అంతే ఉడికితే ఇంకెక్కువ అవుతుంది కదా, అందుకని దానికి సరిపోనమాట ఇవన్నీ. అరబీ వాళ్ళకి చాలా ఇష్టం అండి ఇలాగా లోన అదే కూసలు లోన పెట్టుకొని తిందాం.
దానికి కావాల్సిన వాటర్ అండి ఇది. దీనికి ఇలా స్టవ్ మీద పెట్టుకొని దీంట్లోనూ కావాల్సిన కొంచెం సాల్ట్ వేసుకొని, అందులో వేసాం కదా ఇందులో కూడా వేయాలి కొంచెం వాటర్, అందులో వేస్తాం కదా అది. అందులోనూ ఒక రెండు మాజీలు సాసు, టమాటా సాసు ఒకటి సగం సరిపోతుందిలేండి. ఇంకా ఇదిగో ఇలా పెట్టాలండి. ఇందులోను లోనికి కొంచెం పెడితే సరిపోతుంది, ఉడికితే ఎక్కువ అవుతుంది కదా మరి. అరబీ వాళ్ళకి చాలా ఇష్టం అండి ఇలాగా పార్టీల్లోకి టిఫిన్ కింద ఇలాగే తింటారు. ఇవి బాగుంటుందండి తింటే, మనకి కూడా కొంచెం అలవాటు అవుతే బాగుంటుంది. ఫైనల్గా ఇలాగ అయిపోయిందండి. ఇంకా ఉన్నది క్యాప్సికంలో కూడా పెట్టుకోవచ్చు, మిగిలింది ఇందులో పెడుతున్నాను. ఇంకా అంతే, క్లోజ్ చేసుకోవడం. ఇది ఇది ఆయిల్ లేని ఫుడ్ అండి. ఇది మామూలుగా ఇలాగమాట లాస్ట్లో పేర్చుకొని ఇవన్నీ వెయ్యాలి. అది వచ్చి వెళ్ళిపో. ఇవి ఎందుకు పెడుతున్నాను ఏంటండి, దుంపలు, బంగాళదుంపలు ఇవి పెట్టినప్పుడు కిందన అడుగు అదే మాడకుండానే బాగుంటుంది అన్నమాట. ఇవి కూడా పడేది, ఇవి కూడా తింటారు, బంగాళదుంపలు కూడా తింటారు అన్నమాట, రుచిగా ఉంటుంది. అది చూడడానికి సింపుల్గా ఉంటుంది కానీ పెద్ద పనేనండి బాబు. ఇవి అన్నీ చేసుకొని చెందాలంటే చాలా పెద్ద పని. చూపించు. ఇది మిగిలింది కూడా వేస్ట్ చేయనండి, పైన వేస్తాను, తింటారు. మెత్తగా ఉంటే బాగుంటుంది అన్నమాట, టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ కలిపి మసాలా ఇది ఉంది కదండి, బాగుంటుంది. చిన్న మంట మీద ఇప్పుడు మరిగే నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి అవి ఎలాగే పోసుకోవాలి.
సరిపోతాయండి. ఇంకంతే. ఇంకా ఆవిరి పోకుండా ఇలా చేస్తే ఆవిరి పోదు, బాగుంటుంది అన్నమాట. చిన్న సిమ్లా మీద పెడితే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. అయిపోయిందా లేదా చూద్దాం. రెడీ అయిపోయింది ఆల్రెడీ. చూడండి, ఉడుకుతుంది. చూద్దాం టేస్ట్ ఎలాగుందో చూద్దాం. ఒకటి తీసుకొని చిన్నది చిన్నదైతే బాగుంటుంది. ఇంకా కొంచెం అవ్వాలి, ఇంకా అయిపోయినట్టే. లేదో చూస్తానండి. చూడండి, రైస్ లోన్ పెట్టాను కదా, ఇదిగో ఇలా ఉంటుంది. అది చూడండి ఎంత బాగుందో రైస్. చూద్దాం, వేడి ఉంది, కాలిపోతుంది. సూపర్ టేస్ట్, అమోఘం టేస్ట్ అయితే చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.